Hi, welcome to Aarush Eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి మరియు AP High Court నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. డిఎస్సి ఆల్రెడీ వచ్చింది. ఇందులో భాగంగా మనకి జీకే అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా భారతదేశ dance forms, Indian dance forms and music forms మీద ఖచ్చితంగా ప్రశ్నలు అనేటువంటివి చాలా ఎగ్జామ్స్లో మనకి రిపీట్ అయినాయి. మరి పాత ప్రీవియస్ క్లాస్లో మనం డ్యాన్స్ ఫామ్స్కి సంబంధించి క్లాస్ వన్ అంటే పార్ట్ వన్ అయితే చేసాం. ఇప్పుడు మ్యూజిక్ సంబంధించి అంటే భారతదేశ సంగీతానికి సంబంధించి పార్ట్ వన్ వీడియో అయితే ఇక్కడ చేస్తున్నాం, అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలతో. మరొక పార్ట్ అనేటువంటిది తర్వాత రెగ్యులర్గా మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. అదేవిధంగా Aarush Eduzone యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఫార్టీ థౌజండ్ ఎంసీక్యూస్ మొత్తం హైకోర్టు సిలబస్ కవర్ అయ్యే విధంగా బిట్ బ్యాంక్ మీకు రూపొందించాం. కొత్త బిట్స్ ఎప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయి మీకు టూ హండ్రెడ్ రూపీస్కే. అదేవిధంగా ఆఫర్లో భాగంగా high court complete course three ninety nine రూపీస్కే. అది ఈ ఒక్కరోజు మాత్రమే, రేపు నుంచి సెవెన్ ఫిఫ్టీ అవుతుంది. కాబట్టి Aarush Eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకుని మంచి ఆఫర్స్ని యూటిలైజ్ చేసుకోండి. సో మరి ఈరోజు మొదటి క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే భారతదేశ శాస్త్రీయ సంగీతం, భారతదేశ శాస్త్రీయ సంగీతంలో రెండు ప్రధానమైనటువంటి విధానాలు ఏవి? భారతదేశ శాస్త్రీయ సంగీతంలో రెండు ప్రధానమైనటువంటి విధానాలు ఏవి అనేటువంటిది క్వశ్చన్. మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే భారతదేశ శాస్త్రీయ సంగీతంలో రెండు ప్రధానమైనటువంటి విధానాలు హిందుస్థానీ మరియు కర్ణాటక. హిందుస్థానీ సంగీతము మరియు కర్ణాటక సంగీతం అనేటువంటివి రెండు ప్రధానమైనటువంటి విధానాలు. హిందుస్థానీ సంగీతాన్ని కనుక చూసుకున్నట్లయితే నార్త్ ఇండియాని రిప్రజెంట్ చేస్తుంది, కర్ణాటక సంగీతము సౌత్ ఇండియాని రిప్రజెంట్ చేస్తుంది. రెండు కూడా మీరు చూసినట్లయితే రాగం, తాళం, మిగిలిన అంశాలన్నింటిలో కూడా ఒక ప్రత్యేకమైన విభిన్న శైలులు రెండు కూడా కలిగి ఉంటాయి. హిందుస్థానీ సంగీతం అనేటువంటిది మకాస్ అనేటువంటి మనకి ఒక శైలిని ఉంటే, కర్ణాటక ముఖ్యంగా భక్తి రస ప్రధానమైనటువంటి సంగీతం ప్రధానంగా కర్ణాటక సంగీతం అయితే ఉంటుంది. కర్ణాటక సంగీతం మనకి సౌత్ ఇండియాని రిప్రజెంట్ చేస్తుందని చెప్పొచ్చు. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూస్తే కర్ణాటక సంగీతంలో ప్రముఖులు వీరినే కర్ణాటక సంగీత త్రిమూర్తులుగా చెబుతారనమాట. అయితే ఈ విధంగా కర్ణాటక సంగీత త్రిమూర్తులుగా చెప్పబడేటువంటి ముగ్గురు ఎవరు అనేటువంటిది క్వశ్చన్. మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయండి మనకి. వీటిలో చూస్తే correct answer option A Tyagaraju, Muthuswami Dikshitar and Shyama Sastri. వీళ్ళ ముగ్గురు కూడా కర్ణాటక సంగీతానికి సంబంధించిన త్రిమూర్తులుగా చెప్పబడతారు. వీళ్ళ ముగ్గురు మనం చూసినట్లయితే వీళ్ళు ముఖ్యంగా త్యాగరాజు రామభక్తుడు అనమాట. వీళ్ళ ముగ్గురు ఏదైతే కర్ణాటక సంగీతానికి చేసినటువంటి సేవ, కర్ణాటక సంగీతంలో తీసుకొచ్చినటువంటి మార్పులు ఏవైతే ఉన్నాయో మరి ప్రపంచవ్యాప్తంగా కర్ణాటక సంగీతం అంతా ప్రసిద్ధి చెందడానికి గల కారకుల్లో వీరి ముగ్గురికి కీరోలు ఉంది. కాబట్టి వీళ్ళ ముగ్గురిని మనం ఏమని పిలుస్తామంటే కర్ణాటక సంగీత త్రిమూర్తులుగా పిలవడం అయితే జరుగుతుందన్నమాట. ఇక మరొక క్వశ్చన్ కనుక చూసినట్లయితే హిందుస్థానీ సంగీతంలో ప్రముఖ వాయిద్యాలు ఏమిటి? మరి హిందుస్థానీ సంగీతంలో ఏ విధమైనటువంటి మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ని ఉపయోగిస్తారు అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి కరెక్ట్ ఆన్సర్ చూస్తే హిందుస్థానీ సంగీతంలో వాడేటువంటి ముఖ్యమైనటువంటి వాయిద్యాలు మనం చూసినట్లయితే హార్మోనియం, సితార్ అండ్ తబలా. అంటే నార్త్ ఇండియన్ హిందుస్థానీ సంగీతం ఏదైతే ఉందో ఈ హిందుస్థానీ సంగీతంలో మనకి ఎక్కువగా కనపడేటువంటివి హార్మోనియం కనిపిస్తుంది, సితార్ అనేటువంటిది కనిపిస్తుంది, తబలా అనేటువంటిది కనిపిస్తుంది అనమాట. ఈ మూడు మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ మనకి ఎక్కువగా హిందుస్థానీ సంగీతంలో ఉంటాయి. అదే మన కర్ణాటకలో చూసుకుంటే వీణ ఎక్కువగా ఉపయోగిస్తారు అనమాట. సో ఈ విధంగా మనం చూస్తే హార్మోనియం, సితార్, తబలా అనేటువంటివి హిందుస్థానీ సంగీతంలో ఉపయోగించేటువంటి ప్రముఖమైనటువంటి మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్. మరి ఈ క్వశ్చన్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు నేను ఆన్సర్ చెప్పకముందే మీరు గెస్ చేసి out of five fifteen questions మనం ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం కదా, అవుట్ ఆఫ్ ఈ ఫిఫ్టీన్కి మీకు ఎన్ని వచ్చాయి అనేటువంటిది కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. అదేవిధంగా మీ valuable opinion about our class మీకు ఫీడ్బ్యాక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. మనం క్లాసెస్ ఫర్దర్గా కంటిన్యూ చేయడానికి మోటివేషన్గా ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే సప్తస్వరాలు. సప్తస్వరాలు అని వేటిని అంటారు అనేటువంటిది ఇక్కడ క్వశ్చన్ అండి. మరి ఏడు రాగాల, ఏడు తాళాల, ఏడు పాటల లేదా ఏడు సంగీత స్వరాల, వేటిని మనకు సప్తస్వరాలు అంటారంటే ఏడు సంగీత స్వరాలు. అవి సా, రి, గా, మా, ప, ద, ని అనేటువంటి ఏడు అనమాట. ఈ ఏడుటిని మనం సప్తస్వరాలు అని పిలవడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ ఈ సప్తస్వరాలు కనుక చూసుకున్నట్లయితే ఈ సా, రి, గా, మా, ప, ద, ని, సా ఈ ఏడు కూడా సప్తస్వరాలుగా మనం చెప్పడం అయితే జరుగుతుంది. రి, గా, మా, సా అంటే షాడ్జం, రి అంటే రిషభం, గా అంటే గాంధారం, మా అంటే మాధ్యమం, పా అంటే పంచమం, అదేవిధంగా దా అంటే దైవతం, నీ అంటే నిషాదం. ఈ విధంగా వీటికి వీటి మీనింగ్స్ అయితే ఉంటాయన్నమాట సప్త స్వరాలు అనే సారీ గామ పాదాని అనేటువంటి వాటికి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే కర్ణాటక సంగీతంలో పల్లవి అంటే ఏమిటి? కర్ణాటక సంగీతంలో పల్లవి అనగా ఏమిటి అనేటువంటిది క్వశ్చన్. మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే కర్ణాటక సంగీతంలో పల్లవి అనగా మనకి ఇక్కడ పాట యొక్క మొదటి భాగం. అంటే ఒక పాటలోకి తీసుకువెళ్ళడానికి ఉపయోగపడేటువంటి మొదటి భాగం ఏదైతే ఉంటుందో దానిని మనం పల్లవి అని అంటాం. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి అవుతుంది అనమాట, పాట యొక్క మొదటి భాగం. దీని తర్వాత అనుపల్లవి, దాని తర్వాత చరణం అనేటువంటివి ఉంటాయన్నమాట. కాబట్టి ఆప్షన్ సి అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే హిందుస్థానీ సంగీతంలో ఖాయల్, ఖాయల్ శైలి అని ఇంతకు ముందే చెప్పుకున్నాం మనం. మరి హిందుస్థానీ సంగీతంలో ఖాయల్ అంటే ఏమిటి అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి హిందుస్థానీ సంగీతంలో ఖాయల్ అనగా ఏంటి అంటే ఒక విధమైనటువంటి గాన శైలి. కాయల్ అంటే ఇది ఉర్దూ వర్డ్ అండి. ఒక విధమైనటువంటి గాన శైలిని మనం కాయల్ అని పిలుస్తాము. సో మరి నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే కర్ణాటక సంగీతంలో తాళం లేని గానం. కర్ణాటక సంగీతంలో తాళము లేకుండా ఉండేటువంటి గానం ఏదైతే ఉందో దాన్ని మనం ఏమని పిలుస్తాం అంటే కర్ణాటక సంగీతంలో కా తాళం లేని గానం ఏదైతే ఉంటుందో దాన్ని ఏమని పిలుస్తామంటే మనకి రాగం అనేటువంటిది ఏదైతే ఉందో దీంట్లో తాళం అనేటువంటిది ఉండదన్నమాట. తాళం లేకుండా ఉండేటువంటి గానం.
ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూస్తే వీణ వాయిద్యం ఏదైతే ఉంటుందో ఒక ఇన్స్ట్రుమెంట్, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్, ఇక్కడ ఇచ్చినటువంటి సంగీతాలలో ఏ సంగీతంలో వీణను ఎక్కువగా ఉపయోగిస్తారు? వీణ యొక్క మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్తో లయబద్ధంగా వీణను ఉపయోగిస్తే మనకి శ్రవణాలకు చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. అట్లాంటి వీణ అనేటువంటిది ప్రముఖంగా ఏ మ్యూజికల్ ఏ మ్యూజిక్లో ఉపయోగిస్తారు అని చూసుకున్నట్లయితే మనకి కర్ణాటక సంగీతంలో ఉపయోగించడం జరుగుతుంది. కర్ణాటక సంగీతంలో వీణను ఎక్కువగా ఉపయోగిస్తారు. తబలా, హార్మోనియం చూసుకుంటే వాటిని హిందుస్థానీ సంగీతంలో ఉపయోగించడం అయితే జరుగుతుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే తాళం. తాళం అనేటువంటిది ఏదైతే ఉందో ఈ తాళం సంగీతంలో ఏ పాత్ర పోషిస్తుంది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి తాళం సంగీతంలో రాగం, తాళం, పల్లవి ఇట్లా ఉంటాయి కదా, వీటిలో చూసుకున్నట్లయితే ఒక పాట ఏదైతే పాడుతుంటారో ఆ పాటలో లయ ఏదైతే ఉంటుందో ఆ లయను నియంత్రించడానికి, లయ హై పిచ్ అండ్లో పిచ్లోకి వెళ్లకుండా లయను నియంత్రించడానికి ఉపయోగించేటువంటి ఆ భావం మనకి ఇక్కడ తాళం అనేటువంటిది అనమాట. కాబట్టి ఆప్షన్ సి అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్ అవుతుంది. ఇక జానపద గీతాలు అని అంటాం. అంటే ఇక్కడ శాస్త్రీయ సంగీతం, జానపద సంగీతం. నిన్న మనం డాన్సెస్ చెప్పుకున్నప్పుడు కూడా మనకు శాస్త్రీయ నృత్యాలు, అదేవిధంగా జానపద నృత్యాలు చెప్పుకున్నాం. జానపద నృత్యాలు అంటే ఏంటి అసలు, జానపద నృత్యాలు అనగా ఏమిటి అనేటువంటిది క్వశ్చన్ అనమాట. ఇక్కడ జానపద నృత్యాలు అంటే ప్రజల యొక్క జీవన శైలిని ప్రతిబింబించేటువంటి పాటలను జానపద నృత్యాలు అని అంటారు. అంటే ఆ జన జనరల్గా వీటికి ప్రత్యేకమైనటువంటి మన శాస్త్రీయ సంగీతంలో చూసుకుంటే అనేక విధమైనటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇట్లా ఉంటాయన్నమాట. కానీ జానపద నృత్యాల్లో రెగ్యులర్ లైఫ్లో సాధారణమైన సామాన్య ప్రజలు ఏవైతే ఉంటారో వాళ్ళు సెలబ్రేట్ చేసుకునేటువంటి విధంగా మనకి ఈ యొక్క జానపద నృత్యం కానీ జానపద సంగీతం కానీ ఉంటాయన్నమాట. సో ఇక్కడ సాధారణ ప్రజల జీవన శైలిని పెంపించి ప్రతిబింబించే డ్యాన్సులు కానీ పాటలు కానీ జానపదం అవుతుంది. ఇక నెక్స్ట్ చూస్తే తాళపాక అన్నమాచార్య ఎవరైతే ఉన్నారో ఈయన ఎక్కువగా ఎవరిపైన కీర్తనలు రచించారు అనేటువంటిది క్వశ్చన్ మనకి చాలా తెలిసినటువంటి క్వశ్చన్ అనమాట. మరి చూసినట్లయితే అన్నమాచార్య వెంకటేశ్వరుడిపై వెంకటేశ్వరుడిపై అనేక రచనలు, కీర్తనలు ఆయన రచించడం అయితే జరిగింది. తెలుగు భాషలో ఈయన రచనలు, కీర్తనలు ఏవైతే ఉన్నాయో తెలుగుకు సంబంధించి అత్యంత కీర్తి ప్రతిష్టలను తీసుకొచ్చినటువంటిగా చెప్పుకోవచ్చు అనమాట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రాగమాలిక అనగా అర్థం ఏమిటి? రాగమాలిక అంటే అర్థం ఏంటంటే ఇక్కడ ఆప్షన్ సి అనేటువంటిది సరైనటువంటి ఆప్షన్ అవుతుంది. ఒక రాగం కాకుండా అనేక రాగాలతో కూడినటువంటి పాట ఏదైతే ఉంటుందో దాన్ని మనం రాగమాలిక అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆప్షన్ సి అనేటువంటిది సరైనటువంటి ఆప్షన్ అవుతుంది అనమాట. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే పండిట్ రవిశంకర్ ఎవరైతే ఉన్నారో ఈ పండిట్ రవిశంకర్ గారు ఒక ప్రముఖమైనటువంటి వాయిద్య కళాకారుడు అనమాట. ఆయన ఏ వాయిద్యాన్ని వాయించి ప్రముఖ ప్రసిద్ధి పొందారు అనేటువంటిది ప్రశ్న. మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే పండిట్ రవిశంకర్ గారు మనకి సితార్ వాయిద్యుడు. సితార్ వాయిద్యంలో ఆయన అత్యంత ప్రముఖుడు కాబట్టి సితార్ అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్ అవుతుంది. ఇక ద్వారా రాగాన్ని వివరించడం, స్వరాల ద్వారా రాగాన్ని వివరించడాన్ని మనం ఆలాపన అనేటువంటిది చెప్పడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే మనకి తంబూరా వాయిద్యం, తంబూరా అనేటువంటి వాయిద్యం ఏదైతే ఉంటుందో ఆ వాయిద్యం యొక్క ఉపయోగం ఏంటి? తంబూరా అనేటువంటి వాయిద్యం ఏదైతే ఉంటుందో మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్, దాని యొక్క ఉపయోగం ఏంటి అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే శృతి సాపేక్షంగా శృతి సాపేక్షమైనటువంటి గానంగా మారడం కోసం ఈ తంబురా అనేటువంటి మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ని ఉపయోగిస్తారు. కాబట్టి ఆప్షన్ సి అనేటువంటిది సరైనటువంటి ఆప్షన్ అవుతుంది. సో మరి ఇవి ఫిఫ్టీన్ క్వశ్చన్స్ మనకి మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్కి సంబంధించి ఏదైతే జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి హైకోర్టు అండ్ డిఎస్సి వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటాయో ఆ ప్రశ్నల సిరీస్తో ప్రతిరోజు క్లాస్ అయితే చేయడం జరుగుతుంది. ఒక క్లాస్ మీకు ఇంకా ఎక్కువ క్లాసెస్ కావాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. రోజుకి రెండు క్లాసెస్ లేదా లైవ్ క్లాసెస్ కావాలనుకుంటే మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ యొక్క కామెంట్స్, మీరు యొక్క ఏదైతే ఎంకరేజ్మెంట్ ఉంటుందో దానికి తగ్గట్టుగా మనం క్లాసెస్ రోజు అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది. సో మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. టూ హండ్రెడ్ రూపీస్కి the best bit bank and అదేవిధంగా ఫోర్ హండ్రెడ్కే the best classes A P హైకోర్టుకి సంబంధించి మనం అందిస్తున్నాం. యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఒకవేళ మీకు మెంటార్షిప్లో జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.